ఎప్పుడైనా ఆడవాళ్ళు రెడ్ కలర్ గాజులు వేసుకున్న గ్రీన్ కలర్ గాజులు వేసుకున్న ఎల్లో కలర్ గాజులు వేసుకున్న గోల్డ్ కలర్ గాజులు వేసుకున్న లక్ష్మీ కటాక్షం కలుగుతుంది రెడ్ కలర్ గాజులు వేసుకుంటే కనుక తత్వము పనులన్నీ కూడా మంచి కాన్ఫిడెన్స్తో పూర్తి చేస్తారు గ్రీన్ కలర్ గాజులు వేసుకుంటే వృత్తి ఉద్యోగ వ్యాపార రంగాల్లో విశేషంగా రాణిస్తారు పసుపు కలర్ గాజులు వేసుకుంటే సొసైటీలో పేరు వస్తుంది అలాగే బంగారం రంగులో ఉన్న మట్టి గాజులు ధరించినట్లయితే విశేషంగా లక్ష్మీ కటాక్షం కలుగుతుంది కాబట్టి ఆడవాళ్ళు ఎప్పుడూ రెడ్ కలర్ కానీ గ్రీన్ కలర్ కానీ ఎల్లో కలర్ కానీ ఉన్నటువంటి మట్టి గాజులు వేసుకోవాలి కానీ ఆడవాళ్ళు ఎప్పుడూ కూడా బ్లాక్ కలరు బ్లూ కలరు గ్రే కలర్ గాజులు వేసుకోకూడదు బ్లాక్ బ్లూ కలర్ గాజులు వేసుకుంటే మాత్రం సమస్యలు ఎక్కువగా ఉంటాయి గ్రే కలర్ గాజులు వేసుకున్న సమస్యలు ఎక్కువగా ఉంటాయి అలాంటి గాజులు ఎట్టి పరిస్థితుల్లో ధరించకూడదు గాజులు మట్టివి ధరించాలను